ఇంత తెలివితేటలు ఉంటేనే చేయాలి, ఇంత మంచి కాలేజీలో చదివిన వాళ్ళకే సీట్లు సివిల్ సర్వీసెస్లో ర్యాంకులు వస్తాయి అనేది అయితే ఖచ్చితంగా అబద్ధం.
ఇటీవల వెలువడిన యూపీఎస్సీ ఫలితాల్లో కర్నూలు జిల్లాకు చెందినటువంటి విద్యార్థి సత్తా చాటారు. ఆల్ ఇండియా లెవెల్లో త్రీ సెవెంటీ ఫిఫ్త్ ర్యాంక్ సాధించి కర్నూలు జిల్లాకి గర్వకారణంగా నిలిచారు. ప్రస్తుతం మనతో పాటు పవన్ కుమార్ రెడ్డి ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir, first of all congratulations by getting this rank.
Thank you అండి.
And మీరు అసలు ఎందుకు యూపీఎస్సీ రాయాలనుకున్నారు? ఎంబీబీఎస్ చదివి ఇటువైపు ఎందుకు రావాలనుకున్నారు?
ఎంబీబీఎస్ చదివేటప్పుడు కూడా ఆ ప్రోత్సాహం అనేది, ఆ ఎంకరేజ్మెంట్ అనేది మా పేరెంట్స్ నుంచి ఎప్పుడు ఉండిందండి. సో ఆలోచన అనేది ఎప్పుడు ఉండింది రాయాలా లేదా అనేది. ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత కొద్దిగా ఎటు వెళ్ళాలి అనే విషయంలో కొద్దిగా ఆలోచించాను, సతమతమయ్యాను కూడా. కానీ ఆ తర్వాత యూపీఎస్సీ civil services రాసిన తర్వాత ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఇట్లాంటి మంచి సర్వీస్ వస్తే మనం చేయగలిగే సేవ ప్రజలకి, ఒక డాక్టర్గా ప్రత్యక్షంగా సేవలు అందించవచ్చు. కానీ దీంట్లో మనం తీసుకొని వచ్చే ప్రతి చిన్న చేంజ్, ప్రతి చిన్న ఇది కూడా చాలా వైడ్ స్ప్రెడ్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, దానికి చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. సో అదొక మోటివేషన్గా పనిచేసింది. కానీ అంతేకాకుండా ఒకవేళ నేను దీంట్లో సాధించలేకపోయినా కూడా వెనక్కి వెళ్ళి నా వైద్య వృత్తిని ఎప్పుడైనా కంటిన్యూ చేయొచ్చు. సో ఆ ఆలోచనతో civil services ట్రై చేద్దాము అని అనుకున్నానండి. మా అమ్మ నాన్న టీచర్స్ అండి. సో ఇద్దరు గవర్నమెంట్ టీచర్సే. సో ఆ ఇన్ఫ్లుయెన్స్ నా మీద ఎప్పుడు ఉండింది. అండ్ వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా నిరుత్సాహపరిచేలా మాట్లాడలేదు. దీంట్లోకి వెళ్ళడం ఎందుకు, వస్తుందో రాదో ఇట్లాంటి భయపెట్టే మాటలు ఎప్పుడు మాట్లాడలేదు, ఎప్పుడు ప్రోత్సహించారు. అంతేకాకుండా మా సిస్టర్ కూడా వన్ ఆఫ్ the inspirations నాకు. సో వీళ్ళందరి సపోర్ట్ ఎప్పుడు ఉండింది, ఫ్యామిలీ సపోర్ట్. సో దానివల్లే వచ్చిందని చెప్పగలను.
ఎక్కడెక్కడ చదివారు మీరు?
నాది టెన్త్ వరకు కర్నూలులోనే చదివానండి. ఆ తర్వాత ఇంటర్మీడియట్ మాత్రం గుంటూరులో చదివాను. మళ్ళీ ఆ తర్వాత కర్నూలు మెడికల్ కాలేజ్లోనే సీట్ రావడంతో నా ఎంబీబీఎస్ మొత్తం ఇక్కడే చేశాను. తర్వాత యూపీఎస్సీ కోచింగ్ కోసం అని ఢిల్లీకి వెళ్ళాను. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఢిల్లీలో ఉన్న తర్వాత మళ్ళీ హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయానండి.
సార్, అక్కడ కోచింగ్ ఏ విధంగా ఉండింది? మీరు ఎట్లా ప్రిపరేషన్ అయ్యేవారు? అంటే ఎన్ని గంటల రోజు కష్టపడి చదివేవారు? అదంతా కూడా ఎట్లా ఇప్పుడు ఈ ర్యాంక్తో ఎట్లా భావిస్తున్నారు?
కోచింగ్ అనేది ఖచ్చితంగా హెల్ప్ అయింది. సాయ ఉన్న ఆన్లైన్లో ప్రతిదీ అవైలబుల్ ఉంది. సో ఖచ్చితంగా కోచింగ్ లేకుండా కూడా చదవచ్చు. కానీ కోచింగ్ ఉండడం అనేది కొద్దిగా సులభతరం చేసింది నా ప్రిపరేషన్ అని అయితే తప్పకుండా చెప్పగలను. ఇంకా చదవడం విషయానికి వస్తే ఇనీషియల్గా స్టార్టింగ్లో ఎక్కువ రోజులు ఏం ఎక్కువ గంటలు ఏం చదివేవాడిని కాదు. ఏడు ఎనిమిది గంటలు మాత్రమే పెట్టగలిగేవాడిని రోజుకి. ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఇంకా ఒక నెల నెలన్నర ముందు నుంచి అయితే తప్పడ తప్పేది కాదు. ఒక పన్నెండు పదమూడు గంటల దాకా రోజు పెట్టాల్సి వచ్చేది. చాలా ఇంపార్టెంట్. ఊరికే పద్నాలుగు గంటలు పదహారు గంటలు చదవాలి అని చెప్తూ ఉంటారు, కానీ అదంతా నిజమేం కాదు.
ఒకవేళ సివిల్ వైపు రాకపోయి ఉంటే ఎంబీబీఎస్ చేసి ఆ తర్వాత ఏం చేసేవారు?
తప్పకుండా సివిల్స్ వైపు రాకపోయింటే ఎంబీబీఎస్ చేసి ఆ తర్వాత నేను పీజీ చేసుకుని ఒక డాక్టర్గానే స్థిరపడిపోయేవాడిని. అండ్ నా మెడిసిన్ అంటే కూడా నాకు చాలా ఇష్టం, అందుకే నా ఆప్షనల్ కూడా అదే తీసుకోవడం జరిగింది, మెడికల్ సైన్సెస్. సివిల్ సర్వీసెస్కి మోటివేషన్ అన్నప్పుడు అదే అండి, నేను చెప్పినట్టు చిన్నప్పటి నుంచి చాలా పుస్తకాలు చదివాను. సమాజం అనేది, ప్రపంచం అనేది ఎంత పెద్దది, ప్రజలు అనే ప్రజలు అసలు ఎట్లా బతుకుతున్నారు, ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. సో ఈ మొత్తం సొసైటీలో మన కాంట్రిబ్యూషన్ కూడా ఉండాలి అనే ఒక ఆలోచనతో, అనే ఒక ఎయిమ్తో రావడం జరిగింది. ఒక పర్టికులర్ పర్సన్, ఒక స్పెసిఫిక్ పర్సన్ ఇన్స్పిరేషన్ అంటే అయితే అట్లేం లేరండి. సో ఎంటైర్గా ఈ ఈ సర్వీస్ అనేది నాకు ఒక అవకాశం కల్పిస్తుంది అన్న ఆలోచనతో రావడం జరిగింది.
సరే, అయితే ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి మీరు ఎట్లాంటి ఇన్స్పిరేషన్ ఇవ్వాలనుకుంటున్నారు? అంటే చాలామంది అనుకుంటుంటారు సివిల్స్ అంటేనే చాలా కష్టంతో కూడుకున్న పని, ఎంతో వ్యయ వ్యయ ప్రయాసాలు పడాల్సి వస్తుంది, ఎంతో ఖర్చు చేయాల్సి వస్తుంది, చాలా కష్టపడాల్సి వస్తుంది, రోజు పన్నెండు గంటల పాటు చదవాలని ఒక భావనతో చాలామంది సివిల్స్కు దూరం అవుతుంటారు. వాళ్ళందరికీ మీరు ఏం చెప్పబోతున్నారు?
కష్టపడడం అయితే తప్పకుండా కష్టపడాల్సిందే అండి. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం ఉంటుంది. కానీ ఇంత తెలివితేటలు ఉంటేనే చేయాలి, ఇంత మంచి కాలేజీలో చదివిన వాళ్ళకే సీట్లు సివిల్ సర్వీసెస్లో ర్యాంకులు వస్తాయి అనేది అయితే ఖచ్చితంగా అబద్ధం. మనం ఎన్ని గంటలు కష్టపడుతున్నాం, మన కన్సిస్టెన్సీ ఎట్లుంది, మన పర్సిస్టెన్స్ ఎట్లుంది, దీని మీదనే డిపెండ్ అవుతుంది మనకు వచ్చే రిజల్ట్ అనేది. కానీ అంతకంటే ముఖ్యంగా కూడా ఈ జర్నీలో చాలా తెలుసుకోవచ్చు. అసలు ఏంటి మన కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి, మన ఎకానమీ ఏంది, మన సమాజం ఏంది, ఇవన్నిటి గురించి చాలా విషయాలు తెలుసుకునే అవకాశం మనకి ఈ జర్నీలో దొరుకుతుంది. సో దానికోసమైనా కూడా మనం దీన్ని ప్రయత్నించడంలో తప్పులేదనిపిస్తుంది. కానీ అన్నిటికంటే ముఖ్యంగా మన ప్రయత్నం మనం చేయాలి, ప్రతిఫలం అనేది ఆశించకుండా అని చెప్తారు కదా. సో నేనైతే అదే ఉద్దేశంతోనే దీంట్లోకి రావడం జరిగింది.
చాలామంది అంటే సివిల్స్ వరకు వెళ్ళి వెనక్కి తగ్గిన వాళ్ళు ఉన్నారు, అటువైపు విజయం సాధించి కష్టపడి చదివి విజయం సాధించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇట్లా మిగతా వాళ్ళకు కూడా ప్రయత్నించాలంటే మీరు ఎట్లా ప్రిపేర్ కావాలని చూ సూచిస్తారు వాళ్ళు?
అదే అండి, ఒకవేళ కోచింగ్ తీసుకోగలిగితే తీసుకోవచ్చు. కోచింగ్ లేకుండా కూడా ఇప్పుడు మా ఆన్లైన్లో అన్ని రిసోర్సెస్ మనకు అవైలబుల్ ఉన్నాయి, అన్ని మెటీరియల్ మనకు అవైలబుల్ ఉంది. సో ప్రిపరేషన్ అనేది చాలా ఈజీ అయిందనే చెప్పొచ్చు. సో ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం దీంట్లోకి వచ్చి ఒకసారి మొదలుపెట్టిన తర్వాత అన్నీ అవంతకవే వాటి ప్లేస్లో పడడం జరుగుతుంది. మనం చేయాల్సిందల్లా ఒక నీట్గా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని, ఒక షెడ్యూల్ వేసుకుని కన్సిస్టెంట్గా చదవడం మాత్రమే. మన హార్డ్ వర్క్ మనం చేయాలంతే, మిగతావన్నీ తప్పకుండా సమకూరుతాయని నాకు నేనైతే చెప్తాను.
సార్, మీకు వచ్చినటువంటి ఇప్పుడు ఈ ర్యాంక్తో సెంట్రల్లో ఏ పోస్ట్ వస్తుందని మీరు భావిస్తున్నారు? అంటే దేనికి సెలెక్ట్ అయ్యింది?
ఐఆర్ఎస్ వస్తుందేమో అని అనుకుంటున్నానండి. కానీ ఐఆర్ఎస్ కానీ లేకపోతే ఐఆర్ఎంఎస్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి రావచ్చు. కాబట్టి ఐఏఎస్ ఐపీఎస్ కోసం మళ్ళీ నేను ఎగ్జామ్ రాయాల్సిందే. సో ఈ మేలో ఎగ్జామ్ ఉంది, అది అటెంప్ట్ చేద్దామని అనుకుంటున్నాను.
ఒకవేళ ఈ ఒకవేళ ఈ ఐఆర్ఎస్ మీరు అన్నట్లు మీరు ఏదైతే ఇప్పుడు చెప్పారో అవి కాకుండా ఇంకా ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ ఇట్లా ఈ వైపు వెళ్ళాలని భావిస్తూ ఉన్నారు అంటే సెంట్రల్లో కాకుండా స్టేట్లో కూడా ఏదన్నా ప్రయత్నిస్తూ ఉన్నారా? ఏపీపీఎస్సీ రాసి అట్లా ఏదన్నా చేయడం కానీ?
లేదండి, యాక్చువల్గా ఏపీపీఎస్సీ అనేది లా ఇంతకుముందు నా ఇంటర్వ్యూ ఉన్న టైంలో జరిగింది. సో అప్పుడు రాయలేకపోయాను. ఆ తర్వాత మళ్ళీ గ్రూప్ వన్ ఎగ్జామ్ జరగలేదు కాబట్టి ఎప్పుడు రాయాలన్న ఆలోచన కూడా లేదు.
సార్, ఫైనల్గా మీ ఫ్యామిలీ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్? మీరు ఒకటేసారి ఏకంగా ఆల్ ఇండియా లెవెల్లో త్రీ సెవెంటీ ఫిఫ్త్ ర్యాంక్ తీసుకొచ్చారు అంటే ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా వరకు ఆనందంగానే ఉన్నారని చెప్పాలి. కానీ ఎంత ర్యాంక్ వచ్చింది అనే దానివల్ల దానికంటే కూడా దానివల్ల మనకి ఏం సర్వీస్ వస్తుంది అనేది ముఖ్యం కదా. ఐఏఎస్ ఐపీఎస్ అనే సర్వీసులు రావు కాబట్టి మళ్ళీ ఖచ్చితంగా ఎగ్జామ్ రాయాల్సిందే. సో మొత్తంగా ఆనందం అని చెప్పలేను, అట్లనే బాధ అని కూడా చెప్పలేను. It's a mixed emotion actually.
ఇది చూస్తున్నారు కదా, ఎవరైనా సరే నిజంగా సివిల్ వైపు రావాలనుకునే వాళ్ళు కష్టపడి చదవాలి. రోజుకు ఇరవై నాలుగు గంటలు చదవాలని కాదు, కష్టపడి కాకుండా ఇష్టంతో చదివితే మాత్రం ఖచ్చితంగా అనుకున్నది సాధించవచ్చు అని చెప్తా ఉన్నారు.